Welcome to KV news Telugu. స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతిని పురస్కరించుకొని ఆర్కే బీచ్ వద్ద ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే గంటా, ఎంపీ భరత్ తెలుగు ఖ్యాతిని ప్రపంచానికి చాటిన ఆ మహానుభావుడికి భారతరత్న ఇవ్వాలని డిమాండ్. గంటా పాటు ఎంపీ శ్రీ భరత్, జిల్లా పార్టీ అధ్యక్షుడు గండి బాబ్జీ పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ, ఏ లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ ఆ రోజు స్థాపించబడిందో, ఈరోజు మూడో తరం అన్న ఎన్టీఆర్ గారి తర్వాత మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుతం యువ నాయకులు లోకేష్ బాబు గారి నాయకత్వంలో మొన్ననే కోటి సభ్యత్వాలు పూర్తి చేసుకుని ఒక రాజకీయ పార్టీల చరిత్రలో ఒక సంచలనం సృష్టించిన విషయం మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు తెలుగువాడి ఆత్మగౌరవం కోసం అన్న ఎన్టీఆర్ గారి పార్టీ స్థాపించి 100 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీని కేవలం 9 నెలల్లోనే కూకటి వేళ్ళతో సహా ప్రకటించి ఆ రోజు అధికారం చేపట్టడం జరిగింది. ఏదైతే ఆ రోజు పార్టీ స్థాపించినప్పుడు చెప్పాడో, సమాజమే దేవాలయం, ప్రతి పేదవాడు కూడా దేవుడు, అటువంటి పేదవాడు తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి పట్టా కల్పించాలి, అదే నా పార్టీ సిద్ధాంతం అని చెప్పి చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఏదైతే మనం చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం సంక్షేమ కార్యక్రమాలు, వాటన్నిటి కూడా నాంది పలికింది అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి అంతేకాదు, మహిళలకి ఆస్తిలో వాటా హక్కు కానీ, అంతేకాకుండా స్థానిక సంస్థల్లో మహిళలకి రిజర్వేషన్లు కానివ్వండి, ఎన్నెన్నో పరిపాలన వికేంద్రీకరణ సంబంధించిన సంస్కరణలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన మనకి అందుబాటులోకి తెచ్చారు. మరి అటువంటి అన్న ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీ ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగువాడి యొక్క ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లి, మరి ముఖ్యంగా టెక్నాలజీని కూడా మన కామన్ మ్యాన్కి పరిచయం చేసి ఈరోజు అభివృద్ధి ఫలాలు అందరికీ అందే విధంగా చేసిన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. మరి ప్రత్యేకించి ఇప్పుడు మూడో తరం లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే పార్టీకి కార్యకర్తలే వెన్నుముక, అటువంటి కార్యకర్తల యొక్క సంక్షేమం, వాళ్ళ యొక్క అభివృద్ధి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేయడమే కాకుండా ఆ కార్యకర్తకి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకునే విధంగా కూడా ఈరోజు ఒక కొత్త కార్యక్రమం ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఒక 5 సంవత్సరాలు వైఎస్ జగన్ యొక్క పరిపాలనతో మొత్తం రాష్ట్రంలో విధ్వంసం జరిగితే, మరి అటువంటి విధ్వంసం నుంచి మళ్ళీ ఈ రోజు పరిపాలన గాడిలో పెట్టి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ఆ విధంగా ముందుకు తీసుకున్న విషయం కూడా మనం చూస్తా ఉన్నాం. ఎన్నో రోజులుగా పోరాటం చేస్తున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించి కూడా నిన్ననే ఒక పెద్ద